Hi friends, welcome back to Suryam Tech Talks YouTube channel. మీరు మీ శాంసంగ్ గెలాక్సీ ఫోన్లో వీడియోలు, ఫొటోస్ తీసుకోవడానికి మాటి మాటికి ఈ కెమెరా ఐకాన్ మీద ట్యాప్ చేయడము, ఇక్కడ పోర్ట్రైట్ సెలెక్ట్ చేసుకోవడము, వీడియో సెలెక్ట్ చేసుకోవడము, సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవడము చేస్తూ ఇబ్బంది పడుతున్నారా? మీకు అలా కాకుండా నేను ఒక షార్ట్ కట్ చెప్తాను. గెలాక్సీ ఫోన్లో ఒక హిడెన్ feature ఉంది. దేనికి దానికి ఒక షార్ట్ కట్ని పెట్టుకుని ఆ షార్ట్ కట్ ద్వారా డైరెక్ట్గా వీడియో, డైరెక్ట్గా పోర్ట్రైట్, డైరెక్ట్గా సెల్ఫీ తీసుకోవడానికి వీలవుతుంది. మీరు కెమెరా బటన్ మీద లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే మనకి take selfie, record video, take photo అనేటువంటి మూడు ఆప్షన్స్ వస్తాయి. ప్రతి ఆప్షన్ మీద మీరు లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే ఇక్కడ అది ఒక షార్ట్ కట్ కింద తయారైపోతుంది. మళ్ళీ లాంగ్ ప్రెస్ చేయండి, రికార్డ్ వీడియో మీద లాంగ్ ప్రెస్ చేయండి, అదో షార్ట్ కట్ వస్తుంది. దీని మీద లాంగ్ ప్రెస్ చేయండి, టేక్ పోర్ట్రైట్ అని వస్తుంది, దాన్ని కూడా ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఈ మూడింటిని మనం డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. ఈ కెమెరాలోకి, కెమెరా యాప్లోకి వెళ్ళి అందులో ఆప్షన్స్, ఫంక్షన్స్ మధ్య మనం అటు ఇటు మారకుండా డైరెక్ట్గా మీరు సెల్ఫీ తీసుకోవాలా, టేక్ సెల్ఫీ మీద టచ్ చేయండి, సెల్ఫీ వచ్చేస్తుంది. అదేవిధంగా వీడియో రికార్డ్ చేసుకోవాలా, వీడియో రికార్డ్ చేసుకోండి, వచ్చేస్తుంది. అదేవిధంగా పోర్ట్రైట్ తీసుకోవాలంటే పోర్ట్రైట్ మీద క్లిక్ చేయండి, పోర్ట్రైట్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు ఆప్షన్స్ని డైరెక్ట్గా షార్ట్కట్స్ రూపంలో పెట్టుకుని క్విక్గా కెమెరాని వాడుకోవడానికి వీలవుతుంది. ఇమీడియట్గా ఏదైనా ఫోటో తీయాలి అనుకుంటే వెంటనే షార్ట్కట్ మీద ట్యాప్ చేయడం ద్వారా మీరు ఫోటో తీసుకోవచ్చు. వీటిని మూడింటిని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ క్రియేట్ ఫోల్డర్ అనేస్తే మూడు ఫోల్డర్లోకి వెళ్ళిపోతే వీటికి రకరకాలైనటువంటి రంగులు ఇచ్చుకుని ఆ ఫోల్డర్కి మీకు కావాల్సినటువంటి రంగుని ఆ ఫోల్డర్స్కి ఇచ్చి ఫోల్డర్కి ఇచ్చుకోవడం. అదేవిధంగా ఫోల్డర్ నేమ్ని కూడా మీరు ఇక్కడ ట్యాప్ చేసుకోవడం ద్వారా కెమెరా కంట్రోల్స్ కెమెరా కంట్రోల్స్ అని చెప్పేసి దానికి ఒక నేమ్ ఇచ్చేసుకుని అలా డెస్క్టాప్ మీద పెట్టేసుకున్నారంటే ఎప్పటికప్పుడు డైరెక్ట్గా ఆ షార్ట్ కట్స్ నుంచి మీరు పోర్ట్రైట్లో మీరు పోర్ట్రైట్లో తీసుకుందామా, సెల్ఫీ తీసుకుంటారా, వీడియో రికార్డ్ చేసుకుంటారా, మీరు డైరెక్ట్గా క్విక్ యాక్షన్లో వెళ్ళిపోయి కెమెరాని క్విక్ యాక్షన్గా క్విక్ యాక్షన్లో మీరు కెమెరాను ఉపయోగించుకోవడానికి వీలుంటుంది. ఇలాంటి technical tips and tricks కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి suryam tech talks Telugu.